ఆంధ్రప్రదేశ్నకు సంబంధించి ద వైర్ ఒక బ్లాస్టింగ్ కథనాన్ని వెల్లడించడం జరిగింది. ఆ కథనం మేరకు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో నిత్యం వార్తల్లో ఉన్నటువంటి లిక్కర్ కేసుకు సంబంధించి గత మార్చి 12వ తేదీన అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ విజయసాయి రెడ్డి సిఐడి విచారణకు హాజరు కావడం జరిగింది. కానీ హాజరుకు ఒక రోజు ముందు అంటే మార్చి 11వ తేదీ విజయవాడలోని ప్రముఖ నిర్మాత ఆది శేషగిరిరావు యొక్క విల్లాలో ఆ రోజు సాయంత్రం అంటే మార్చి 11వ తేదీ సాయంత్రం 5:49 విజయసాయిరెడ్డి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత టీడీపీ ముఖ్య నేత చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి టీడీ జనార్దన్ గారు వెళ్ళడం జరిగింది. వీరిద్దరూ దాదాపు గంట సేపు ఆ విల్లాలో సమావేశమై తర్వాత 6:59 ఒకరి తర్వాత ఒకరు కొంత వ్యవధితో ఎవరికి ఏం తెలియనట్టు ఏం జరగనట్టు వెళ్ళిపోయారు అనేటువంటి కథనాన్ని వెల్లడించడం జరిగింది. వాస్తవంగా ఇక్కడ విజయసాయి రెడ్డి ఏ రోజైతే ఈ సిఐడి విచారణకు బయటకు వచ్చి ప్రెస్ మీట్లో దీనికంతా కర్త కర్మ క్రియ రాజ్ కసిరెడ్డి వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు చెప్పినప్పుడే మనకు అర్థమైంది ఈయన ఏదో చేయబోతున్నాడని. అదే కాదు, ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక మాట అన్నారు, విజయసాయి రెడ్డి లాంటి వ్యక్తి రాజకీయాలకు తలొగ్గి తన అవసరాల కోసం బయటికి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి చెప్పిన మాటలకు ఏం విలువ ఉంటుంది అని. వాస్తవమే. ఈరోజు ఇది ఒకే కోణం కాదు, విజయసాయి రెడ్డి గారి గురించి ఆలోచిస్తే చాలా చాలా విషయాలు ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆయన చేసిన మంచి కంటే జరగబోయేటువంటి నష్టాన్నే ఎక్కువ పోత పోత చేసిండేమో అనేటువంటి ఆలోచన కలుగుతుంది. వాస్తవంగా విజయసాయి రెడ్డి గారు ఇంకా 3.5 సంవత్సరాలు పదవి ఉండంగా రాజ్యసభ లాంటి ఒక అత్యున్నతమైనటువంటి పదవిని వదులుకొని పోయినప్పుడే మనకు ఆలోచన వచ్చింది. అదిగాక అలాంటి ఇలాంటి వ్యక్తి కాదు కదా, దాదాపు 30 సంవత్సరాల పాటు రాజశేఖర రెడ్డి కుటుంబానికి ఆర్థిక వ్యవహారాలు చూసిన వ్యక్తిగా అత్యంత దగ్గరగా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఉన్నట్టుండి నాకు రాజకీయాలు అవసరం లేదు, నేను రాజకీయాలు దూరంగా ఉంటా, వ్యవసాయం చేసుకుంటా అని మాట చెప్పి మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మాట మార్చి మళ్ళీ నా ఇష్టమైతే రాజకీయాలకు వచ్చా, నేను ఎవరికి వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు, నా ఇష్టం వచ్చినట్టు నేను చేసుకుంటా అని మాటలు మాట్లాడిన వ్యక్తి, ఇవన్నీ చూసినప్పుడు ఇంకా ఒక ఆలోచన కలుగుతుంది. చాలామంది 2024 ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినప్పుడు చాలామంది ఈవీఎంలు కారణం అవి ఇవి అంటున్నారు. నాకు ఇప్పుడు వచ్చే డౌట్ ఏంటంటే ఒక ఈవీఎంలే కాదు, ఈ విజయసాయి రెడ్డి గారు తెలుగుదేశంతో చంద్రబాబు నాయుడు గారితో కుట్రకు అంకురార్పణ ఎప్పుడు జరిగిందంటే తారకరత్న గారి మరణం జరిగిన తర్వాత ఆ కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు అక్కడే జరిగిందేమో ఈ కుట్రకు తెర అనేటువంటి ఒక అనుమానం కలుగుతుంది. సరే, కుటుంబ సభ్యులు బంధుత్వం ఉన్నటువంటి వ్యక్తులు చనిపోయినప్పుడు ఎదురుపడినప్పుడు ఒక పెద్దగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పలకరించవచ్చు, పక్కన కూర్చోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ఒక ప్రెస్ మీట్లో ఆ రోజు ఆ కార్యక్రమంలో ఆయన మాట్లాడేంత వరకు ఆయన పక్కన నేను ఉండడం, ఆ రోజు చాలా డౌట్లు వచ్చినాయి. సరే, ఆ మధ్యకాలంలో ఆయన కొద్దిగా పార్టీ కూడా కొన్ని విషయాలు దూరంగా పెట్టడం, ఏదో కొంత గ్యాప్ వచ్చిందని మళ్ళీ సర్దుకొని పోవడం, ఆయనకు 2024లో నెల్లూరు నుంచి ఎంపీగా పోటీకి అవకాశం ఇవ్వడం, సరే రాష్ట్రంలో అందరి మాదిరి ఆయన ఓడిపోవడం, ఆయన ఓడిపోయిన తర్వాత 1-2 సందర్భాలలో పవన్ కళ్యాణ్ నా చిరకాల మిత్రుడు అనడం, ఇంకా రకరకాలుగా మాట్లాడడం, చంద్రబాబు నాయుడు గారి కంటే పవన్ కళ్యాణ్ గారి మేలు అనడం, ఇలా మొత్తం ఏదో ఒక మాట మార్చుతూ ఉంటే ఎక్కడో డౌట్ కలిగింది, ఏదో జరుగుతుంది అని. చివరికి ఆయన ఒకనొక టైంలో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నానని ఒకరోజు ముందే ప్రకటించింది. ఆ రోజే మనము మన Andhravani365 వేదికగా ఒక వీడియో చేసినాం, కట్టప్పగా మారబోతున్నటువంటి విజయసాయి రెడ్డి అని. అప్పుడు చాలామంది పాపం మనకు మన మంచి కోరే వాళ్ళే, అన్నా నువ్వు తొందరపడుతున్నావేమో, ఒకసారి క్రాస్ చెక్ చేసుకో, అంత సన్నిహితంగా ఉండే వ్యక్తి అంత ఈజీగా అలాంటి పని చేయడు అన్నారు. కానీ ఆ రోజు నాకు ఎందుకో ఆలోచన కలిగింది. ఇవన్నీ ఒకసారి గుర్తుకు తెచ్చుకున్నప్పుడు విజయసాయి రెడ్డి ఏదో దుస్సాహసం చేయబోతున్నాడు, కుట్రలకు తెర లేపబోతున్నారనేటువంటి ఆలోచన కలిగింది. ఈయన ఈ ఎలక్షన్స్ ముందే ఈ యొక్క ప్రశాంత్ కిషోర్తోనూ, కుటుంబ సభ్యులైనటువంటి తల్లితోనూ చెల్లితోనూ వీళ్ళందరితో కుట్ర పొంది జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి బలం ఆయన తెలుసు కాబట్టి, పార్టీలో చాలా అంతర్గత విషయాలకు తెలుసు కాబట్టి, పార్టీలో చాలా ఇన్వాల్వ్మెంట్ ఆయనకు ఉంది కాబట్టి ఏమైనా కుట్రకు పాల్పడి ఇలాంటి ఓటమికి కారణమైందా అనేటువంటి ఆలోచన కూడా కలుగుతుంది. ఏదేమైనా ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఇక్కడ ఇంకోటి కూడా ఉందిలేండి, ఒంటరిగా ఎవరు కూడా రాజకీయాలు మొత్తం అంతా రాష్ట్ర స్థాయి నుంచి క్షేత్రస్థాయి వరకు ఎవరు చేసే అవకాశం ఉండదు. వివిధ స్థాయిలలో వివిధ వ్యక్తులు బాధ్యతలు అప్పజెప్పాలి. అలాంటి వ్యక్తులు విశ్వాసాన్ని కోల్పోయి కుట్ర బుద్ధులతో వెన్నుపోటుదారులు తయారై ఇలాంటి చర్యలకు పాల్పడితే చేయగలిగేది ఏముంది? చేసేది ఏమి ఉండదు. బాగా ఆలోచించుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి, అంత తప్పగా చేయగలిగేది ఏమి ఉండదు. ఈ మధ్యకాలంలో నువ్వు విజయసాయి రెడ్డి గారి గురించి కొన్ని వీడియోలు చేస్తే కొంతమంది విజయసాయి రెడ్డి పార్టీకి చాలా అండగా ఉన్నాడు, చాలా మంచి చేసిండు. ఓకే రైట్, మంచి చేసిండు. కానీ ఇప్పుడు జరిగే నష్టం ఆ మంచిని మింగే విధంగా ఉంది కదా. ఏదైనా సమాజంలో ఒక వ్యక్తి మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ కుట్రలకు తెరలేపడం, ఇబ్బంది పెట్టేగా వ్యవహరించడం వల్ల ఆ చేసే మంచి ఎక్కడికి పోద్ది? కనపడదు. చూద్దాం.